హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తెలంగాణ DSC 2024కు సంబంధించి తెలుగు పాఠ్యపుస్తకంలోని 10వ తరగతికి సంబంధించిన పాఠ్యాంశాలను చర్చిస్తున్నాము. ఈ వీడియోలో 10వ తరగతిలోని 9వ పాఠ్యభాగము జీవన భాష్యం అనే పాఠ్యం గురించి తెలుసుకుంటున్నాము. 9వ తరగతిలో ఈ 9వ పాఠ్యం, 10వ తరగతిలోని 9వ పాఠ్యాంశమైన జీవన భాష్యం అనే ఈ పాఠ్యభాగ రచయిత doctor C Narayana Reddy, doctor Singireddy Narayana Reddy. దీంట్లో మనకొక పద్యాన్ని ఇచ్చాడు. పరుల కోసం పాటుపడని నరుని బతుకు దేనికని, మూగనేలకు నీరందివ్వని వాగు పరుగు దేనికని, జల్లుకు నిలవని ఎండకు ఆగని చిల్లుల గొడుగు దేనికని, పద పదమంటూ పదములేగాని కదలని అడుగు దేనికని అంటూ సినారే ఒక గజల్ని వినిపించాడు. ఈ పాఠ్యభాగం యొక్క ఉద్దేశాన్ని చూసినట్టయితే మనిషి దేని గురించి నిరుత్సాహపడకూడదు, దేన్నైనా ప్రయత్నం ద్వారా సాధించవచ్చు. దుఃఖాన్ని తట్టుకుంటూ, కష్టాన్ని ఎదుర్కొంటూ, తనంతట తాను ఎదుగుతూ, ఇతరుల కోసం పాటుపడుతూ జీవించే మనిషి సమాజంలో గౌరవాన్ని పొందుతాడని చెప్పడము ఈ పాఠ్యభాగం యొక్క ఉద్దేశము. తెలుగులో గజల్ ప్రక్రియను పరిచయం చేయడం కూడా ఈ పాఠ్యభాగం యొక్క ఉద్దేశము. పాఠ్యభాగ వివరాల్లోకి వెళ్ళినట్టయితే జీవన భాష్యం అనే ఈ పాఠ్యభాగము మనకు జీవన భాష్యం అనే ఈ పాఠ్యభాగము గజల్ అనే ప్రక్రియకు చెందినది. మనకు తెలుగు సాహిత్యంలో చాలా ప్రక్రియలు ఉన్నాయి. ఈ ప్రక్రియల్లో గజల్ ప్రక్రియకు చెందిన పాఠ్యమే జీవన భాష్యం అనే ఈ పాఠ్యభాగం. దీంట్లో ఈ గజల్ ప్రక్రియ అంటే గజల్లో మనం పాటలు చూసినట్టయితే పాటలు కూడా పల్లవి చరణాలు అనేవి కూడా ఉంటాయి కదా. అదేవిధంగా ఈ గజల్లో పల్లవిని మత్లా అని, చరణాన్ని మక్తా అని, పల్లవిని మత్లా అని, పల్లవి మత్లా PM అని షార్ట్కట్ కోడ్ పెట్టుకోండి. చరణాన్ని మక్తా అంటే CM అని షార్ట్కట్ కోడ్ పెట్టుకోండి. పల్లవి PM పల్లవి మత్లా, చరణము CM మక్తా. ఇట్లా కవినామ ముద్రను తఖల్లూస్, కవి అంటే పోయెట్టు, పోయెట్ కాబట్టి PT, poet తఖల్లూస్ PT అని షార్ట్కట్ కోడ్ పెట్టుకోండి దీన్ని. పల్లవిని మత్లా PM పల్లవి మత్లా, CM చరణం మక్తా.
కవినామ ముద్ర పోయెట్ కాబట్టి తకల్లుస్ పీటీ అని అంటారు. పల్లవి చివర ఉన్న పదం ప్రతి చరణము చివర అంత్యాప్రాసను రూపొందిస్తుంది. సరస భావన, చమత్కార ఖేళన, ఇంపు, కుదింపు గజల్ జీవన గుణాలు. ప్రస్తుత పాఠ్యభాగం డాక్టర్ సి నారాయణ రెడ్డి సమగ్ర సాహిత్యము. ఈ ప్రస్తుత పాఠ్యభాగం ఎక్కడి నుంచి తీసుకోబడ్డది? డాక్టర్ సి నారాయణ రెడ్డి సమగ్ర సాహిత్యము అనే సంపుటిలోని 6వ సంపుటిలో నుంచి తెలుగు గజల్లు అనే ప్లేస్ నుంచి దీన్ని తీసుకున్నారు. ఏది? డాక్టర్ సి నారాయణ రెడ్డి సమగ్ర సాహిత్యం నుంచి తీసుకోబడింది ఈ జీవన భాష్యం అనే పాఠ్యభాగం. ఇప్పుడు కవి పరిచయాన్ని చూద్దాము. ఈ పాఠ్యభాగ రచయిత అయిన డాక్టర్ సింగిరెడ్డి నారాయణ రెడ్డి గారు జూలై 29, 1931లో జన్మించారు. జూన్ 12, 2017లో మరణించారు. ఇతను రాజన్న సిరిసిల్ల జిల్లా హనుమాజీపేట గ్రామంలో జన్మించిన ఆచార్య సింగిరెడ్డి నారాయణ రెడ్డి ప్రముఖ కవి, గొప్ప వక్త, సాహితీ పరిశోధకుడు, బహుభాషావేత్త, ప్రయోగశీలి. ఇతని రచనలు చూసినట్టయితే నాగార్జున సాగరం, కర్పూర వసంతరాయలు, మధ్యతరగతి మందహాసం, ద్విపదులు, ప్రపంచ పదులు మొదలైన 70కి పైగా కావ్యాలు రాశాడు. సినిమా పాటలకు సాహితీ గుబాలింపులు అద్దిన రసహృదయుడు సినారే. ఆధునికాంధ్ర కవిత్వము సంప్రదాయములు ప్రయోగములు అన్న వీరి ప్రామాణిక సిద్ధాంత గ్రంథం ఎందరో పరిశోధకులకు మార్గదర్శకం. ఆధునిక ఆంధ్ర కవిత్వము సంప్రదాయములు ప్రయోగం అనేది సి నారాయణ రెడ్డి గారి యొక్క PhD గ్రంథం ఇది. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో తెలుగు శాఖలో ఆచార్యుడిగా, అధికార భాషా సంఘం అధ్యక్షుడిగా, అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయానికి, తెలుగు విశ్వవిద్యాలయానికి ఉపకులపతి, వైస్ ఛాన్సలర్గా పనిచేశాడు. రాజ్యసభ సభ్యులుగా అంటే ఎంపీగా పోటీ చేశాడు. ఆంధ్ర సారస్వత పరిషత్ అధ్యక్షులుగా సేవలందించాడు. ఇతను చేసిన సేవలను గుర్తించి భారత ప్రభుత్వము పద్మభూషణ్ పురస్కారంతో సి నారాయణ రెడ్డిని సత్కరించారు. విశ్వంబర కావ్యానికి 1988వ సంవత్సరంలో 1988వ సంవత్సరంలో 1988 ఇయర్లో విశ్వంబర అనే కావ్యానికి జాతీయ స్థాయిలో అత్యున్నత సాహితీ పురస్కారమైన జ్ఞానపీఠ అవార్డును అందుకున్నాడు. శబ్దశక్తి, అర్ధయుక్తి సినారే గళానికి ఉన్న ప్రత్యేకత. ఇది సి నారాయణ రెడ్డికి సంబంధించిన సమాచారం. ప్రవేశిక చూసినట్టయితే ఏ ఆటంకాలు లేకుండా సాఫీగా జరిగే ప్రయాణానికి ప్రత్యేకమైన గుర్తింపు ఉండదు. అనేక అవరోధాలను, ఆటుపోట్లను అనుభవిస్తూ విజయాన్ని సాధించడంలోనే ఆనందం ఉంది. సంతృప్తితో పాటు నిజమైన గుర్తింపు లభిస్తుంది. అటువంటి అనేక జీవన విలువలను ఉద్బోధించే మానవ వికాస భాష్యాన్ని విందాం అని ఈ ప్రవేశికలో ఇచ్చారు. మబ్బుకు మనసే కరిగితే అది నీరవుతుంది, మనసుకు మబ్బే ముసిరితే కన్నీరవుతుంది. వంకలు డొంకలు కలవని జడిపించకునేస్తం, జంకని అడుగులు కదిలితే అది దారవుతుంది. మబ్బుకు మనసే కరిగితే అది నీరవుతుంది, మనసుకు మబ్బే ముసిరితే కన్నీరవుతుంది. వంకలు డొంకలు కలవని జడిపించకునేస్తం, జంకని అడుగులు కదిలితే అది దారవుతుంది. దీని అర్థము, ఆకాశంలో మబ్బులు కనబడతాయి, కానీ అన్ని మబ్బులు మనకు వర్షాన్ని ఇవ్వవు. ఆ మబ్బుకు మనపై దయ కలిగితే దాని మనసు ప్రజల నీటి అవసరాలను గుర్తించి దయతో అది కరిగితే ప్రజల నీటి కోసం చేసే ఆర్తనాదాలు విని దాని మనస్సు కరిగితే అది మబ్బు నీరుగా మారి వర్షం పడుతుందని దీని భావము. ఇక వంకలు డొంకలు కదలని జడిపించకునేస్తం అంటే దీనిలో వంకలు డొంకలు అనే పొదలు పల్లపు ప్రదేశాలు అని అర్థము. ఆ దారిలో వంకలు డొంకలు ఉన్నాయి, అవన్నీ దారిలో కలిసి అడ్డంకిగా పడి ఉన్న ఆ దారిలో నడవడం కష్టం. తర్వాత గజలు చూసినట్టయితే ఎడారి దిబ్బలు దున్నితే ఫలమే ముందనకు, ఇసుక గుండెలు పగిలితే అది పైరవుతుంది. మనిషి మృగము ఒకటని అనుకుంటే వ్యర్థం, మనుషులు పదుగురు కూడితే ఒక ఊరవుతుంది. ఎంతటి ఎత్తులకెదిగినా ఉంటుంది పరీక్ష, హిమగిరి శిరసే మాడితే అది ఏరవుతుంది. బిందులు బిరుదులు పొందే వ్యాప్తికి విలువేమి సినారే, చెరగని సత్యాగం మిగిలితే ఒక పేరవుతుంది.
అని ఈ గజల్ను వివరించాడు. దీని సారాంశాన్ని ఒకసారి చూసినట్టయితే, నీటితో నిండిన మబ్బులు తేమతో బరువెక్కితే వర్షమై అవి భూమి మీదకు కురుస్తాయి. అలాగే మనకు మనసుకు ఆందోళనలు, బాధలు, చింతలు అనే దిగులు మబ్బులు కమ్ముకుంటే దుఃఖస్థితి అనేది వస్తుంది. అది కన్నీరుగా మారుతుంది. ఒక లక్ష్యాన్ని సాధించడానికి బయలుదేరినప్పుడు అడుగడుగున ఎన్నో కష్టాలు, అడ్డంకులు ఎదురవుతాయని లోకం భయపెడుతుంది. కానీ ఆ మాటకు భయపడకుండా, నిరుత్సాహపడకుండా ముందుకు నడిస్తేనే విజయం లభిస్తుంది. ఆ స్ఫూర్తే నలుగురు అనుసరించే దారిగా మారుతుంది. బీడుపడి పనికి రాకుండా ఉన్న నేలలో ఏ పంటలు పండవని ఏ ప్రయత్నాలు చేయకుండానే నిరాశపడవద్దు. కష్టపడి ఆ నేలను దున్నితే, విశ్వాసంతో విత్తనాలు నాటితే మంచి పంటలు పండుతాయి. నలుగురు మనుషులు కలిసి పరస్పర సహకారంతో జీవించడమే ఉత్తమ సాంఘిక జీవనం. సాటి మనుషుల పట్ల సానుకూల దృక్పథాన్ని ఏర్పరచుకోవాలి. అప్పుడే అందరూ కలిసి ఆనందంగా జీవించగలుగుతారు. అటువంటి మనుషులు కలిస్తేనే ఒక ఊరు ఏర్పడుతుంది. ఎంత సామర్థ్యం ఉన్నా, అధికారము సంపదలు ఉన్నా, ఎన్నో విజయాలు సాధించినా ఇక నాకు ఏ కష్టాలు బాధలు రావని ధీమాగా ఉండలేము. విధి ఎప్పుడు ఏ కష్టాల్లో కలిగిస్తుందో, సమస్యల పరీక్షలు పెడుతుందో ఎవరూ దానికి ఊహించలేరు. శక్తి ముందు ఎవరైనా తలవంచవలసిందే. ఉన్నతమైన హిమాలయాల పర్వత శిఖరం కూడా ఎండవేడికి కరిగిపోయి నదిగా ప్రవహించవలసిందే. అలాగే ఎంతటి మనిషి గర్వమైనా నీరు కారిపోవాల్సిందే. మన పేరు ప్రపంచానికంతా తెలిసేలా ప్రఖ్యాతి పొందామని, ప్రతిష్టాత్మక బిరుదులు సత్కారాలు పొందామని అనుకోవడంలో నిజమైన విలువలు, గుర్తింపు లేదు. మానవాళికి పనికి వచ్చే గొప్ప పని చెరగని త్యాగం చేస్తేనే ఆ మనిషి పేరు చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోతుందని సినారే తన గజళ్లలో వివరించాడు. ఇక ఈ పాఠ్య భాగానికి సంబంధించి అవగాహన ప్రతిస్పందనలు, ఇవి ప్రశ్న జవాబులు, వ్యక్తీకరణ, సృజనాత్మకతలు ఇవి ఉన్నాయి. తర్వాత మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఉపయోగమైనవి ఇవి భాషాంశాలు. ఈ భాషాంశాలను మనము చూద్దాం ఇప్పుడు. ఈ భాషాంశాల్లో మనకు పర్యాయ పదాలు ఇచ్చాడు. ఇక్కడ పర్యాయ పదాలు మబ్బు పర్యాయ పదము మేఘము, మొయిలు, అంబుదము, ఘనము. గుండె పర్యాయ పదము హృదయము, హృత్తు, డెందము. శిరస్సు పర్యాయ పదము తల, శీర్షము, మస్తకము, మూర్ధము. ఇక్కడ సొంత వాక్యాలు ఇచ్చాడు. సొంత వాక్యాలు అంటే మనము సొంతంగా దానికి సూటబుల్గా వర్డ్స్ని రాసుకోవచ్చు. ఇక్కడ వ్యాప్తి అనే దానికి సుగంధ పరిమళాల సువాసన ఆ ప్రాంతమంతా వ్యాప్తి చెందుతుంది. వ్యాప్తి చెందడం అంటే ఎలాబరేట్ కావడం. జంకని అడుగులు, దేశ సైనికులు జంకని అడుగులే మన దేశానికి శ్రీరామ రక్ష.
ఎడారి దిబ్బలు, ఒంటెలు ఎడారి దిబ్బలను దాటుకుంటూ వేగంగా నడుస్తాయి. చెరగని త్యాగం, బలిచక్రవర్తి చేసిన చెరగని త్యాగం వల్ల అతడు విష్ణుమూర్తికి ప్రియుడు అయ్యాడు. ఇక వ్యాకరణాంశాలు ఇచ్చారు ఇక్కడ. ఈ వ్యాకరణాంశాలను ఒక్కసారి చూద్దాము. దీంట్లో సంధి, సంధి అంటే పూర్వ పరస్వరాలకు పరస్వరం ఏకాదేశమగుటను సంధి అని అంటాము. దీంట్లో నీరు నీరవుతుంది అనే పదానికి నీరు ప్లస్ అవుతుంది, ఊ ప్లస్ ఆ అంటే ఉత్వసంధి. ఎత్తులకెదిగిన, ఎత్తులకు ప్లస్ ఎదిగిన, ఊ ప్లస్ ఏ వచ్చింది కాబట్టి ఇది ఉత్వసంధి. ఉకారమునకు పేరు, పేరవుతుంది అంటే పేరు ప్లస్ అవుతుంది అంటే ఉత్వసంధి. ఇక్కడ పంక్తుల్లో సమాస పదాలు ఇచ్చారు. ఎడారి దిబ్బలు దున్నితే ఫలమేముందనకు, ఎడారి దిబ్బలు, ఎడారిలో దిబ్బలు, కిన్కును యొక్క లోన్ లోపల, లో అనే పదం వచ్చింది కాబట్టి ఇది షష్ఠి తత్పురుష సమాసము. ఇసుక గుండెలు పగిలితే అది పైరవుతుంది. ఇసుక గుండెలు, ఇసుక యొక్క కిన్కును యొక్క లోన్ లోపల అనే యొక్క పదం వచ్చింది కాబట్టి ఇది షష్ఠి తత్పురుష సమాసము. ఇవి క్రింది పదాలు మనకు చదివిన తర్వాత ఇవి ఏ అలంకారాలో చెప్పాలి. ఇది నీకు వంద వందనాలు. దీంట్లో వంద వంద అనే పదాలు రెండుసార్లు వచ్చాయి. అంటే హల్లుల జంట అర్ధభేదంతో వెంట వెంటనే వాడితే దాన్ని ఏమంటామంటే చేకానుప్రాసాలంకారం అంటాము. ఇక్కడ నీకు వంద వంద అంటే 100, వందనాలు వందనాలు అంటే నమస్కారాలు అని. అంటే హల్లుల జంట అర్ధభేదంతో వెంట వెంటనే ప్రయోగిస్తే వాటిని ఏమంటామంటే చేకానుప్రాసాలంకారం అని అంటాము. ఇక్కడ తెలుగు జాతికి అభ్యుదయం, నవభారతికే నవోదయం. దీంట్లో మనకి అభ్యుదయం, నవోదయం, దయం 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 అని రెండు వచ్చాయి. ఇవి అంత్యానుప్రాసాలంకారం అంటే పాదం చివరలో లేదా పంక్తి చివరలో ఒకే గుణం ఒకే ఉచ్చారణంతో ముగిసే పదాలు లేక అక్షరాలు ఉంటే వాటిని అంత్యానుప్రాసాలంకారం అంటారు. ఇక్కడ మనకు రాజు రివాజులు బూజు పట్టగన్, ఇక్కడ జూ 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 అనే పదము ఇక్కడ ఒకటే హల్లుకు సంబంధించిన పదము ఆవృతమైంది కాబట్టి దీన్ని వృత్యానుప్రాసాలంకారం అని అంటారు. అజ్ఞాంధకారం తొలగితే మంచిది, అజ్ఞానాకారము తొలగితే మంచిది. పైవాక్యంలో అజ్ఞానం అనేది ఉపమేయం, అంధకారం అనేది ఉపమానం. ఇక్కడ అజ్ఞానం అంధకారం అనే ఉపమాన ఉపమేయాలకు భేదం ఉన్నా లేనట్లు చెప్పింది కాబట్టి ఇది రూపకాలంకారము. అంటే ఉపమేయ ఉపమానాలకు భేదం ఉన్నా కానీ లేనట్లు చెప్పినట్టయితే ఆ అలంకారాన్ని ఏమంటామంటే రూపకాలంకారం అంటారు. అంటే ఉపమాన ఉపమేయాలకు భేదము లేనట్లు చెప్పడమే రూపకాలంకారము. డాక్టర్ సి నారాయణ రెడ్డి ఏవైనా రెండు గేయాలు గజళ్లను సేకరించి నివేదిక రాసి ప్రదర్శించండి అని దీంట్లో విద్యార్థులకు ప్రాజెక్టు పనిచ్చారు. దీంట్లో చూసినట్టయితే గుత్తులుగా వ్రేలాడు గొస్తనుల చందాన ఆషాఢమున వల హకపంక్తి కాలును అని మేఘ సందేశానికి సంబంధించిన ఒక గజలిచ్చాడు. కాళిదాసు హఠాత్తుగా నాకు కనిపించే తిన్నగా మేఘ సందేశము వినిపించే, అలకాపురం మేడ యక్షదంపతులేడ వర్షాంబుధరముచే వార్తావహనమేడ, కాళిదాసుని మేఘకావ్య సందేశము స్ఫురించు నన్నాళ్ళు కురియు నమృతపు జల్లు. ఈ సి నారాయణ రెడ్డి గేయాలు ఇవి. దీపసుందరి సంధ్యాలతాంగి వీక్షణ మాత్రముగా నింగినెనలేని తారకలు మినకు జూపిన భంగి, నా చెలియ చిరునవ్వు నవ్వినంతని విశ్వవాటి లోపల కోటి కోటి దివ్యలు పూచే, నవ్వవే మరల ఈనాడు నా నెచ్చెలి నా ఇరుల బ్రతుకు నాడే దీపావళి. ఈ పైగేయాలలో మనోరంజకంగా ఉన్నాయి. సినారే గారు విద్వత్ కవి, సంస్కృతాంధ్ర భాషా పండితుడు కాబట్టి ఇవి ఇంత రమ్యంగా రాయగలిగాడు. ఇక జీవన భాష్యం అనే ఈ పాఠ్యభాగం చివరలో ఒక సూక్తి మనకిచ్చారు. ఈ సూక్తిని మనం చూసినట్టయితే, మనిషిలో ఏ గుణం సన్నగిల్లినా మానవత్వం మృతి చెందకుండా ఉంటే చాలు, ఆ మానవత్వమే మనిషిని మహనీయుడిని చేస్తుంది అని ఈ జీవన భాష్యం పాఠ్యభాగం వెనక ఒక సూక్తిని ఇవ్వబడింది. ఇది 9వ పాఠ్యాంశమైన జీవన భాష్యం 10వ తరగతికి సంబంధించి డిఎస్సిలో భాగంగా చూశాము. తర్వాత వీడియోలో మరొక పాఠ్యాంశము అయిన గోలకొండ పట్టణం గురించి తర్వాత వీడియోలో చూద్దాము. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వెలువడతాయి. తెలంగాణ డిఎస్సికి సంబంధించిన గురుకుల మెయిన్స్ పుస్తకము, తెలుగు పాఠ్యపుస్తకాలన్నీ కూడా DSC JLDL అనే ఒక ప్లేలిస్ట్ ఫోల్డర్ ఉంది, దాంట్లో ఉంచాను. అవి చూడకపోతే చూడండి. Thanks for watching.